దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ ఈరోజు స్కంద షష్ఠి కదండి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి. ఈరోజు చాలా విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, ఆరాధనలు, కళ్యాణ మహోత్సవాలు అన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సహస్రనామ పూజలు, తీర్థములు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారండి. ఈ స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లి కాని వారికి వివాహం జరిగి సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్యాలు ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని ప్రజలు చాలా విశ్వాసంతో నమ్ముతూ ఉంటారు. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలతో ఇష్టమైన పేరును వారు బిడ్డలకు పెట్టుకుంటారండి. ఈ పుణ్యదినమున శ్రీ స్వామికి పాలు, పండ్లు, వెండి పూలు, పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులను సమర్పించుకుంటూ ఉంటారు. ఇటువంటి పుణ్యప్రదమైన శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు మనమంతా శ్రీ స్వామి విశేష పూజలు గావించి శ్రీ స్వామివారి కృపా కటాక్షణలను పొందుదాము. వీలున్న వారందరూ తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఆరాధించండి. పెళ్లి కాని వారికి, సంతానం లేని వారికి ఇది అమృతతుల్యమైన అవకాశం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని అనుగ్రహంతో వివాహ ప్రాప్తి, సత్సంతానం, వంశాభివృద్ధి, జ్ఞానము, తేజస్సు అన్నీ సిద్ధిస్తాయండి. ఈ స్వామి ఆరాధన వల్ల చాలా పుణ్యప్రదమైన ఫలితాలను మనం చూసుకోవచ్చు. నలుమూలల దేవాలయాలు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి భక్తులకు దేవాలయాలు, గ్రామాలనేవి పట్టణాల్లో కూడా, అన్ని గ్రామాలలో పట్టణాలలో కూడా స్వామివారి గుడి గుడి అనేది ఉంటుంది కదండి. చాలా వైభవంగా చేసుకుంటారు. అందరూ స్వామివారి పూజను మనస్ఫూర్తిగా చేసుకున్నారని ఆశిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా భక్తి ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళింది. మనమంతా స్వామివారి విశేష పూజలను గావించి స్వామివారి కృపా కటాక్షణలను పొందుదాం. అందరూ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.